హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల నలభై ఏడవ నామం, ఐదక్షరాల నామం బంధురాలక. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం బంధురాలకాయైనమః అని చెప్పుకోవాలి. దీనిని బర్బరాలక అని కూడా అంటూ ఉంటారు. బర్బరాలక అంటే అలల వలె, ఉంగరముల వలె, వంకరగా కొరచగా ఉండేటువంటి ముంగురులు కలిగిన దాన్ని బర్బరాలక అంటారని శాస్త్రం చెప్తోంది. ఇక్కడ ఈ బంధురాలక అంటే దట్టమైనవి అని చెప్పి అసలు అర్థం. అలకలు అంటే ముంగురులు, బంధురాలక అంటే దట్టమైనటువంటి ముంగురులు కలిగినటువంటి తల్లి. ఇది అమ్మవారి కేశ సంపద గురించి చెప్తున్నారు. శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో అరాళై స్వాభావ్య దళికలభస శ్రీభి కలకైహి అని ఒక చోట చెప్తే, ఇంకో చోట అన్నారు ఘన స్నిగ్ధంసకం చికుర నికురంబస శివే అని చెప్పి చెప్తారు. దట్టంగా మృదువుగా వంకీలు తిరిగినటువంటి కేశ సంపద కలిగినటువంటి తల్లి అని చెప్పి ఇందులో ఈ నామం ద్వారా అమ్మని వర్ణిస్తున్నారు. బర్బరాలక అనేది కూడా మనకి ఇదే అర్థం వచ్చేలాగా ఉంటుంది కాబట్టి బర్బరాలక అని కొన్ని గ్రంథాల్లో ఉంది, బంధురాలక అనేది కొన్ని గ్రంథాల్లో ఉంది. అది ప్రాంతాలను బట్టి ఆ పేరు వస్తూ ఉంటుంది. రెండు పాఠాలు కూడా సరైనవే. బంధమోచని, పులోమజార్చిత ఈ నామాలు వచ్చేటప్పటికల్లా అమ్మవారి రూపం కాకుండా అమ్మవారి మహిమను చూపించారు. ఇంకొన్ని చోట్లకు వచ్చేటప్పటికల్లా అమ్మవారి తత్వం చెప్పారు. కొన్ని నామాలు మహిమని, కొన్ని నామాలు తత్వాన్ని, కొన్ని నామాలు చరిత్రని చెప్తాయి. పులోముజార్చిత, బంధుమోచని చరిత్రలు, ఇందులో లీలా వైభవాలు ఉన్నాయి, మహిమా వైభవాలు కూడా ఉన్నాయి. రూప వైభవంలోకి వచ్చేటప్పటికల్లా మళ్ళా బంధురాలక అని చెప్తున్నారు. తత్వాన్ని చెప్ చెప్తున్నాం కదా అని చెప్పి అమ్మ రూపధ్యానాల్ని మర్చిపోకూడదు. అమ్మ నామానికి అనువాదం చేసుకుంటూ ఆదిభట్ల నారాయణదాసు ఉంగరాల ముంగురులప్పు ప్రోయలు అందమౌ కొప్పుడియ కలర్చు వేల్పు విధియబోసిన బిర్సు వేనలి జేజే అంటాడు. వేనలి అంటే వెంట్రుకలు, విరియబోసిన అంటే జుట్టు విప్పుకుందని కాదు అర్థం. అమ్మ జడ వేసుకునే ఉంది, ammavaaru జడ వేసుకునే ఉంటుంది, కానీ అది విస్తారంగా ఒత్తుగా జుట్టు విరబో అలాగా ఉంది. జుట్టు విరబోసుకోవడం అనేది దేవతల లక్షణం కాదు. జుట్టు కొసలు నేలకి తగలకూడదు, ఆ కొసల నుంచి నీరు కారకూడదు. శ్రీమూర్తికి జుట్టు ముడి అనేది చాలా ప్రాధాన్యం. దాని గురించి ఈ నామంలో చెప్పుకొచ్చారు. వాల్మీకి సుందరాకాండలో సీతమ్మ వారి జడని చాలా చక్కగా వర్ణిస్తారు.
అంత కష్టంలో ఉన్నా కూడా సీతమ్మట జడ వేసుకోవటం మానలేదట. జుట్టు విరబోసుకున్న సీతమ్మ ఎక్కడా కూడా రామాయణంలో లేదు. ఈరోజు మొత్తం మన సాంప్రదాయం అంతా కూడా మంట కలిసి జుట్టు విరబోసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం అన్నది చాలా ఒక విశేషమైన ఫ్యాషన్గా చెప్పబడుతోంది. అసలు ఆడవారికి జుట్టు కత్తిరించుకునేది రెండే రెండు సందర్భాలు చెప్పారు. ఒకటి, త్రివేణి సంగమం ప్రయాగ దగ్గర కనుక వేణీదాన పూజ చేసినప్పుడు భర్త స్వయంగా అక్కడ కత్తిరిస్తాడు. రెండు, మన ఇప్పుడు ఈ కాలంలో లేదు కానీ పాతకాలంలో భర్త వెళ్ళిపోయినప్పుడు స్త్రీకి ఆ జుట్టు తీస్తారు. కానీ ఈరోజు ఒక ఫ్యాషన్గా ఎవరు కావాలంటే వాళ్ళు పార్లర్కి వెళ్ళిపోయి శుభ్రంగా ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసుకొని తిరుగుతున్నారు. విమర్శించడం కాదు, కానీ అది తప్పు శాస్త్రం. ఇంకోళ్ళ మనోభావాలు దెబ్బతీయటం గురించి కాదు, కానీ అది శాస్త్రం కాదు, ఇది అధర్మం. బంధురాలక అంటే ముంగురుల మీద పడుతున్న దాన్ని బట్టి అమ్మవారి జుట్టు ఎంత దట్టమో ఆలోచించుకోవాలి. అలకలు అంటే ముంగురులు, ఒత్తైన జుట్టు ఉన్నప్పుడే అలకలు కిందకు వస్తాయి. అలకల వర్ణనతో మొత్తం జుట్టుని చూపిస్తున్నారు. అమ్మవారి రూపధ్యానం చేసుకునే వాళ్ళకి ఈ నామం ఒక మంచి సాధనా నామం. ఓం ఐం హ్రీం శ్రీం బంధురాలకాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వరి.